ఆంధ్ర ఆక్టోపస్గా ఒకప్పుడు లగడపాటి రాజగోపాల్ సర్వేకి మంచి ఫేమస్ ఉండేది. అసలు ఎలా అంటే ఎవడు పట్టినా కూడా లగడపాటి రాజగోపాల్ చెప్పాడంటే సర్వేలు అవన్నీ కరెక్ట్ అని చెప్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు అదే లగడపాటి రాజగోపాల్ సర్వేలు 2019, 2018 తెలంగాణ ఎలక్షన్ తర్వాత తూ అని మొఖాన్ని గాండ్రు చుమ్మేసేలా తయారైంది. ఎంత దారుణంగా తయారైందంటే చీ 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 అబ్బో లగడపాటి రాజగోపాల్ సర్వేలు అయినా నమ్మకంగా లేదు అరే. అసలు ఆ సర్వేలు చూసినా కూడా మీకు టైం దండగా మీకు బొక్కరా అది ఇది అనేవాళ్ళు. ఇప్పుడు నేను ఈ వీడియో కూడా లగడపాటి గురించి చెప్పడం అంత బొక్క. కాకపోతే ఏదైతే లగడపాటి రాజగోపాల్ అనే ఒక వ్యక్తి వచ్చి అక్కడ మాట్లాడిన మాటలు ఇంకా కూడా నీకు సిగ్గు రాలేదని చెప్పే మాటలు నేను చెప్పడం కోసం ఈ వీడియో చేస్తా ఉన్నా. విషయం ఏంటంటే లగడపాటి రాజగోపాల్ నేను విజయవాడ వెస్ట్లో ఓటు వేయడానికి వచ్చాడు. ఓటు వేయడానికి వచ్చాక మీడియా వాళ్ళు సార్ ఎవరు గెలుస్తారు మీ ఒపీనియన్ చెప్పండి సార్, మీ సర్వేలు ఏంటి సార్ అంటే ఆయన మాట చెప్పాడు. నేను 2019 వరకు రాజకీయాలు కొద్దిగా అవగాహన, రాజకీయాల మీద ప్రేమ, రాజకీయాల పట్ల ఉన్నా కాబట్టి నేను సర్వేలు చేయడానికి బాగా ఇష్టపడేవాడిని. ఇప్పుడు నేను సర్వేలు చేయట్లేదు, నేను ఏ పార్టీకి సర్వేలు అనేది ఇప్పుడు చేయట్లేదు అని చెప్పకనే ఎవరు గెలుస్తారనే సార్ అనగానే మళ్ళీ మనోడికి ఎక్కడ లేని ఆనందం ఉప్పొంగిపోయింది. హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయింది, ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోతున్నాయి. హైదరాబాద్లో అయితే ఎక్కడ ఏ ప్రాంతంలో ఎక్కడ జనాలు లేరు, మొత్తం ఫ్లైట్ల మీద వచ్చేస్తున్నారు, బస్సుల మీద వచ్చేస్తున్నారు, కార్ల మీద వచ్చేస్తున్నారు, నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. ఇప్పటికే మీకు అర్థమవుతుంది ఏ పార్టీ గెలుస్తుందో ఐదు అని అంటూ ఇప్పుడు ఈ టైంలో ఖాళీగా ఉండిద్ది కాబట్టి మేము ఓట్లు వేయడానికి వచ్చాం మిట్ట మధ్యాహ్నం. కానీ నాకు ఎందుకు అనిపిస్తూ ఉంది మొత్తం ఖాళీ అయిపోతే ఎవరు గెలుస్తారు మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. నేను కూడా చెప్తున్నాను కదా, డింగ్ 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 అని ఇండైరెక్ట్ స్పీచ్ ఇచ్చిపోతున్నాడు. అంటే చంద్రబాబు గెలవబోతున్నాడు అని చెప్పి ఇండైరెక్ట్ స్పీచ్లు లగడపాటి రాజగోపాల్. నీకు ఇంకా సిగ్గు రాలేదా రాజగోపాల్? ఇంకా బుద్ధి రాలేదా రాజగోపాల్? నువ్వు ఎంపీవి మాజీవి, బ్యాంకులకి ఎగ్గొట్టిన 44,000 కోట్ల రూపాయలు డబ్బులు కట్టు, ఓకే? ఆ తర్వాత నువ్వు ఏదేం మాట్లాడవచ్చు. లగడపాటి రాజగోపాల్, ఇక మీరు షెడ్కి వెళ్ళండి, మీ పని అయిపోయింది. మీ జోస్యం అనేది చిలక జోస్యం అనేది ఎవడెండో సైమంటేస్లీ కొంతమంది మీ చిలక జోస్యాలు నమ్మి ఆ టైంలో నీరు గారిపోయిన వాళ్ళు మిమ్మల్ని కొట్టాలని చూస్తున్నారు ఎక్కడ దొరికితే అక్కడ. ఎందుకంటే మనోడిని నమ్మి వేల కోట్లు వందల కోట్లు బెట్టింగ్ వేసిన వాళ్ళు నీరు గారిపోయి నష్టపోయారు కాబట్టి.